తల్లికి వందనం కోతకు వ్యతిరేకంగా కదం తొక్కిన విద్యార్థులు.
తల్లికి వందనం కోతకు వ్యతిరేకంగా కదం తొక్కిన విద్యార్థులు. విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్ జంక్షన్లో ఇంటర్ విద్యార్థుల ఆందోళన మానవహారం నిర్వహించి కూటమి సర్కార్కు వ్యతిరేకంగా నినాదాలు. ఒక్కో విద్యార్థికి పదిహేను వేల రూపాయలు వెంటనే ఇవ్వాలని డిమాండ్. విద్యార్థులందరికీ తల్లికి వందనం పథకం అమలు చేయాలి.
షరతులు లేకుండా అందరికీ తల్లికి వందనం ఇవ్వాలి. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం వైఖరి. విజయనగరం జిల్లా అధ్యక్షుడిని ఈరోజు విజయనగరం జిల్లా కేంద్రంలో ఇంటర్మీడియట్ విద్యార్థులతో తల్లికి వందనం కార్యక్రమం పైన ఆందోళన చేయడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం పన్నెండో తేదీ కళాశాలలు విడుదల అయిన వెంటనే ప్రతి ఒక్కరి ఖాతాలో పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని చెప్పేసి తల్లికి వందనం చెప్పడం జరిగింది. కానీ నిన్న పన్నెండో తేదీన రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయకుండా నెక్స్ట్ మంత్ ఐదో తేదీకి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. గతంలో విద్యా దీవెన, వసతి దీవెన విషయంలో కూడా ఇలాగే పోస్ట్ పోన్ చేసి ఇప్పుడు కూడా ఆ నిధులు విడుదల చేయలేదు. దీనివల్ల విద్యార్థులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు ఫీజులు కడతారు, అమ్మఒడి వస్తుంది, కాలేజీలో ప్రైవేట్ కాలేజీలో జాయిన్ చేస్తే ఈ రకంగా వాళ్ళు మోసం చేయడం సరైనటువంటి పద్ధతి కాదు. గత ప్రభుత్వం అనేక షరతులు పెట్టి తల్లికి వందనంలో విడుదల చేసింది. మా ప్రభుత్వం అలా కాదు. ప్రతి ఒక్కరూ కూడా ఈ జనాభా తగ్గిపోతుంది రాష్ట్రంలో, మీరు అందరూ పిల్లల్ని కనండి, మీరు ఎంతమంది పిల్లల్ని కంటే అంతమందికి కూడాను పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు అని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఈ రకంగా షరతులు పెట్టి కోత విధించడం సరైనటువంటి పద్ధతి కాదు. ఇచ్చినటువంటి పదిహేను వేలలో రెండు వేల రూపాయలు కళాశాలలో పాఠశాలలో అభివృద్ధికి అని చెప్పేసి కోత విధిస్తూ ఉన్నారు. మీరు కోతలు విధించడం దేనికి? మీరు ఇస్తామన్నటువంటి పదమూడు వేలే ఇవ్వాలనుకుంటే పదమూడు వేలనే చెప్పండి, కానీ పదిహేను వేలు చెప్పి రెండు వేలు కోత విధించడం సరైనటువంటి పద్ధతి కాదు. ఈరోజు ఉపాధి లేక చాలామంది ఫోర్ వీలర్ క్యాబులు నడుపుతూ ఉన్నారు, ట్రాక్టర్లు నడుపుతూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడాను షరతులు పెట్టి వాళ్ళకి తల్లివాడు రాకుండా చేయడం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తగదు. కాబట్టి ఇస్తామన్నటువంటి హామీని ఖచ్చితంగా ఎటువంటి షరతులు లేకుండా అందరి ఖాతాల్లో కూడా విడుదల చేయాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం. దీని పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వమే వహించాల్సి ఉంటుందని చెప్పేసి మీడియా ముఖంగా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం.
ఎటువంటి షరతులు లేకుండా అందరికీ తల్లికి వందనం ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. స్కాలర్షిప్లు ఇచ్చేంత వరకు పోరాడతాం. స్కాలర్షిప్లు ఇచ్చేంత వరకు పోరాడతాం. ఎటువంటి షరతులు లేకుండా అందరికీ అమ్మకి వందనం ఇవ్వాలి. ఎటువంటి షరతులు లేకుండా పోరాడి తీరుతాం.
ఉన్నాయి అందులో ఉన్నాయి.